సంవత్సరాల్లో పాలేందో నీళ్ళేందో తేలిపోయిందా? పాలు పాలైపోయింది, నీళ్లు నీళ్ళు అయిపోయింది. నిజమేందో అబద్ధమేందో తేలిపోయిందా లేదా? ఆనాడు కేసీఆర్ నేను చచ్చుడో తెలంగాణ వచ్చుడో అన్నాడు. చావు నోట్లో తలబెట్టి కేసీఆర్ తెలంగాణ తెచ్చిందా లేదా? అదే కేసీఆర్ బెల్లంపల్లిలో ఓపెన్ కాస్ట్ మైన్ రానియ్యా, కుక్ చేసుకొని కూర్చోనైనా కాపాడతా బెల్లంపల్లి అన్నాడు, కాపాడిందా లేదా? మా బెల్లంపల్లిలో అందరికీ పట్టాలు ఇప్పిస్తాని వేలాది మందికి పట్టాలు ఇప్పించిందా లేదా? డిపెండెంట్ ఉద్యోగాలు పునరుద్ధరిస్తాని మాట ఇచ్చి డిపెండెంట్ ఉద్యోగాలు ఇచ్చిందా లేదా? అవ్వ తాతలకు రెండు వందల పెన్షన్ రెండు వేలు చేస్తా అంటే రెండు వేలు చేసిందా లేదా? ఆడబిడ్డ పెళ్లికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇస్తా అంటే ఇచ్చిందా లేదా? రైతులందరికీ రైతు బంధు రైతు బీమా ఇస్తా అంటే ఇచ్చిందా లేదా? మీ బిడ్డ కాన్పుకు పోతే పదమూడు వేలు ఇచ్చి కేసీఆర్ కిట్ ఇస్తా అని మాట ఇచ్చి కేసీఆర్ నిలుపుకున్నా లేదా? ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మా బెల్లంపల్లి రెవెన్యూ డివిజన్ కావాలి, మా మంచిర్యాల జిల్లా కావాలంటే అయిందా కాలేదా? మా బెల్లంపల్లికి వంద పడకల దవాఖాన కావాలంటే కేసీఆర్ గారు ఇచ్చిందా లేదా? ఇట్లా చెప్తే చాలా ఉన్నాయి. మరి రేవంత్ రెడ్డి ఏం చేసిండు? మొన్న మొన్న ఎలక్షన్ల ముందు బాండ్ పేపర్ రాసి ఇచ్చిండు మీకు. ఇక్కడ ఉండే వినోద్ గారు ఇంటింటికి వచ్చి ఇగో ప్రామిసరీ నోటు, ఇగో ఇది బాండ్ పేపరు, నన్ను గెలిపిస్తే వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు చేస్తామన్నారు. వంద కాదు ఎనిమిది వందల రోజులు అయింది. అయిందా లేదా? మా అవ్వ తాతలకు నాలుగు వేల పెన్షన్ వచ్చిందా? వచ్చిందా? మరి నాడు కేసీఆర్ రెండు వందలు రెండు వేలు చేస్తా అంటే ఒక్కటే నెలలో ఇచ్చిందా లేదా సార్? ఇప్పుడు ఇరవై ఆరు నెలలైనా నాలుగు వేల పెన్షన్ రాలే. అంటే ఇవాళ రేవంత్ రెడ్డి ఏమనుకుంటుండట, నాలుగు వేలు ఇవ్వకపోయినా, మహిళలకు మహాలక్ష్మి ఎగబెట్టినా, మూడు సార్లు రైతు బంధు వేయకపోయినా, తులం బంగారం ఎగబెట్టినా ఓట్లకు పైసలు పంపుతారట. ఇక హైదరాబాద్కి వెళ్ళి కట్టలు దిగినాయట ఇవాళ. రేపు మీ ఇంటికి వచ్చి ఓటుకు రెండు వేలు నాలుగు వేలు ఇస్తారట. టీఆర్ఎస్ వాడైతే నాలుగు వేలు ఇస్తారట, నడిమిట్లుంటే రెండు వేలు ఇస్తారట. మరి అవి తీసుకుందామా? నేనేమంటా అంటే ఒట్లు పెట్టుకోమంటారట, విమానం పెట్టుకోమంటారట. పెట్టుకుంటారా?
ఇప్పుడు మా అవ్వనో తాతనో ఉండి నాలుగు వేల పెన్షన్ వస్తే నువ్వు బతుకుతావు, కానీ ఈ నాలుగు వేల రూపాయలతో బతుకుతావా? నిజంగా ఇప్పుడు ఇరవై ఆరు నెలలు అంటే ఎన్ని పైసలు పోయినట్టు? నెలకు రెండు వేలు, ఇరవై ఆరు నెలలు యాభై రెండు వేల రూపాయలు నష్టమైంది. ఎవరన్నా కాంగ్రెస్ వాడు వచ్చి రెండు వేలు ఇచ్చి అవ్వ ఓటయ్యి అంటే వేద్దామా? రెండు వేలు తీసుకోవాలి, యాభై వేలు దేపోరా అన్నారు. మీ రేవంత్ రెడ్డి యాభై రెండు వేలు బాకీ పడ్డాడు, రెండుదే యాభై తెచ్చినాకనే ఎత్తానాలి. ఏమైనా ఒట్లు గిట్లు పెట్టుకోమంటే ముందే దేవునికి చెప్పుకోవాలి, దేవుడా ఇది ఉత్తుత్త ఒట్టే ఏమనుకోకన్నారు. ఇవి మమ్మల్ని బట్టి సంపాదించిన పైసలే రేవంత్ రెడ్డి కట్టలు పంపిండు, ఆయన నాలుగు పంపితే వీడు కాంగ్రెస్ వాళ్ళు రెండే ఇస్తుండు, ఈ ఒట్టంతా ఉత్తుత్తదే అనుకోవాలి, పెట్టుకోవాలి, రెండు వేలు తీసుకోవాలి, యాభై వేలు తేపోవాలి అంతే తప్ప మోసపోవద్దు. ఇలా మహాలక్ష్మి మీ అందరికి ఏమన్నాడు చెల్లె, గెలిస్తే నెలకు రెండు వేల ఐదు వందలు జీతం పడ్డట్టు మీ బ్యాంకులు వేస్తాడు. మీ
ఇటానమ్మా కొంత ముందు పోండి, పో మీరు మగపిల్లలు ఇక్కడి నుంచి జరగండి జరగండి, మగపిల్లలు జరగండి, పోలు జరగండి, కొంచెం జరగండి. ఏ ఇట్లాండి, మేము మళ్ళీ ఇస్తాం, మేము మళ్ళీ ఇస్తాం. రాకేష్ ముప్పై నాలుగు వార్సులలో ముప్పై నాలుగు అభ్యర్థులను మనం బీఆర్ఎస్ పార్టీ నుంచి పెట్టుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా మీకు పరిచయం చేస్తా. ఎందుకంటే అట్లాగే శంషెట్ శ్రీనివాస్ గారు, అట్లాగే రాజలాల్ యాదవ్ ఎక్స్ కౌన్సిలర్, అట్లాగే శశికాంత్ కాంగ్రెస్ యూత్ లీడర్, ఆసం అఖిల్ ఆసం అఖిల్, అట్లాగే చేను రవి గారు, అట్లాగే రాజ్లాల్ యాదవ్ ఎక్స్ కౌన్సిలర్ గారు. ఇంకా జరగండి జరగ బాబు. రాజ్లాల్ గారు, సిద్ధం సత్తయ్య గారు, శశికాంత్ గారు యూత్ లీడర్ గారు, మత్తమారి శశికాంత్ గారు. ఇంతటితోని ఇంతటితోని ఈ సమావేశం ముగిసింది.
సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు శ్రీ తన్నీరు హరీష్ రావు అన్న గారికి వారి బాలక సుమన్ గారికి స్వాగతం, సుస్వాగతం.
మంత్రివర్యులు శ్రీ తన్నీరు హరీష్ రావు గారు.
అయితే ఫంక్షన్ హాల్ దగ్గర వంద మంది ఉన్నారు, దయచేసి వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావాలి. ఫంక్షన్ హాల్ సైడ్ రెండు వందల రెండు వందల మంది ఉన్నారు, వాళ్ళందరికీ ఇక్కడికి ముందుకు రావాలి. సరే, వెనుక ఉన్న వాళ్ళందరూ దయచేసి ఇటు రావాలా? ఏ బాబు ఇక్కడి మున్సిపల్ ఎన్నికల సందర్భంగా బెల్లంపల్లికి మన మీద ఉన్నటువంటి ప్రేమతో మరి బెల్లంపల్లికి వచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారికి అందరూ చప్పట్లతో ఘన స్వాగతం స్వాగతం.
కేసీఆర్ కిట్టు బంధు, గొల్లోల గొల్లోలకు గొర్రెలు బంధు, మా ముదిరాజులకు చేపలు బంధు, మా దళిత బంధు బంధు, మా మైనార్టీ తోఫా పోయింది. మైనార్టీ तोहफा आ रहा अभी, अब कल से सोलह तारीख से रमजान आ रहा। केसीआर साहब है तो अभी तक तोहफा मिल जाता था आपको। जब से केसी रेवंत रेड्डी आया, रमजान का तोहफा गया। क्या करा रे, रेवंत रेड्डी? केसीआर साहब ने आपको शादी मुबारक दिया, टिमरिस का स्कूल लगाया केसीआर साहब, इमाम मोजम साहब को तनख्वाह दिए, रमजान में तोहफा दिया और तीन हजार करोड़ रुपया बजट दिया, बेवा बूढ़ा लोगों को दो हजार रुपया पेंशन दिया। बहुत कुछ काम केसीआर साहब ने करा। मैं आपसे पूछना चाहता हूं, अढ़े साल के रेवंत रेड्डी सरकार में अढ़े रुपया मिला आपको? अढ़े पैसे का काम हुआ? कुछ भी नहीं करा। बीआरएस पार्टी सेक्युलर पार्टी है। बीआरएस कभी भी बीजेपी से मिलता नहीं। हम मरने के लिए तैयार है, लेकिन बीजेपी के सामने सर झुकने के लिए तैयार नहीं है कभी भी। एक सेक्युलर पार्टी है बीआरएस पार्टी।
పార్టీగా మేము మీ పక్షాన ఉండి మేము కొట్లాడతాం. ఇవాళ ఈ ఇరవై ఐదు హామీ ఏదైతే ఆరు హామీలు ఉన్నాయో, ఎవరికైతే చదువుకున్న పిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నాడు, స్కూటీ ఇవ్వలే. ఇవాళ ముసలి తల్లులకు రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేలు ఇస్తా అన్నాడు, నాలుగు వేలు ఇయ్యలే. దయచేసి మీరు అందరూ ఆలోచన చేయాలి. మేమందరం కూడా ఇక్కడే పుట్టి ఇక్కడే మీ అందరితో బతుకుతున్న వాళ్ళం, మీ అందరిలో కలిసిమెలిసి ఉండి బతికే వాళ్ళం. దయచేసి ముప్పై నాలుగు మంది ముప్పై నాలుగు కౌన్సిలర్లను మీరు గెలిపిస్తే ఈ ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఏమైతే హామీలు ఇచ్చిండో, ఏమిచ్చిండు హామీలు? ఇక్కడ ఉన్నటువంటి వినోద్ గారు, నేను సొంత డబ్బులతోని మెడికల్ కాలేజ్ కడతా, దుర్గం చిన్నయ్య మెడికల్ కాలేజ్ కట్టలే అని చెప్పిండు. ఇంజనీరింగ్ కాలేజ్ కడతా అని చెప్పిండు, బస్సు డిపోకి ఇక్కడ కడతా అని చెప్పిండు. మొన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్తాడు, నేనేమో ఏమనలే. నేను ఇవాళ వీడియో చూపిస్తాం అనుకున్నా కానీ నా సెల్ ఎక్కడ ఉంది, అవన్నీ వీడియోలు ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు మీ అందరికీ చూపిస్తా. దయచేసి ఇవాళ మీరు ఈ మున్సిపల్లో బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ఇవాళ కేసీఆర్ గారు గెలిచినట్టు. ఇవాళ కారు గుర్తుకు మీరు ఓటైతే మాకేసినట్టు కాదు, కేసీఆర్ గారికి ఓటేసినట్టు అని మీరు భావించాలా. మళ్ళీ రావాలి అని పాట ఏదైతే అనుకుంటున్నారో మీరందరూ కూడా దయచేసి కారు గుర్తు కోటేయండి. మళ్ళీ కేసీఆర్ గారే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అవుతారు, తప్పకుండా మా పేద వాళ్ళందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి మిమ్మల్ని నేను కోరుకుంటూ, రాబోయే కాలంలో పదకొండవ తారీఖు కదా, పదకొండవ తారీఖు రోజున ఎన్నికలు ఉంటాయి. అందరూ కూడా పొద్దున ఏడు గంటలకే లేచి అందరూ కూడా పోయి కారు గుర్తుకు గుద్దుతే కాంగ్రెస్ వాళ్ళ దిమ్మలు తిరిగిపోవాలి. నేనంటలేను.